Hello views, welcome to my channel T D crafts and vlogs. యాక్చువల్గా ఈ ఈ వీడియో అయితే ఎప్పుడో పోస్ట్ చేయాలండి, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే పాత వీడియోస్ అలానే ఉండిపోయాయి పోస్ట్ చేయకుండా. కొత్త వీడియోస్ వస్తూనే ఉన్నాయి, అవి పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇదైతే మాకు విజయనగరంలో లండన్ బ్రిడ్జ్ అని చెప్పేసి పెట్టారండి, ఒక ఎగ్జిబిషన్ లాగా, లండన్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి. ఎవ్రీ ఇయరు పైడితల్లమ్మ పండక్కి, నెక్స్ట్ దసరాకి రెండిటికి రెండిటికి ఈక్వల్గా ఉండేలాగా, రెండు కవర్ అయ్యేలాగా పెడతారు. సో ఈ ఫెస్టివల్ ఎందుకంటే ఆ ఫెస్టివల్లోనే కదా ఎక్కువ జనాలు వస్తారు. నెక్స్ట్ దసరా హాలిడేస్కు పిల్లలు కూడా ఎక్కువ ఉంటారని చెప్పేసి మేమైతే స్టార్టింగ్లోనే వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఇంకప్పటికి ఇంకా ఓపెన్ చేసి వన్ వీక్ అయినా అవుతుందో లేదో కూడా తెలీదు. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోద్ది కార్పెట్ అవన్నీ ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయో. సో నాకు వెళ్ళాక ఏమర్థమైందంటే, మనం ఎప్పుడైనా ఇలాంటి వీటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎర్లీగానే వెళ్ళిపోవాలి. అంటే ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అప్పుడే. ఎందుకంటే అప్పుడు వీళ్ళకి దసరా హాలిడేస్ ఏం స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే మా హస్బెండ్కి లీవ్స్ దొరక్క మేము స్టార్టింగ్లోనే వెళ్ళిపోయాము. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. యాక్చువల్ ఎగ్జిబిషన్ మొత్తం జనాలు కూడా ఎక్కువ క్రౌడ్ అయితే ఏమీ లేదు. జస్ట్ అలాగ వెళ్ళి హ్యాపీగా అన్నీ చూసుకుంటూ వచ్చాము. చాలా తక్కువ మంది జనాలు ఉన్నారు. మీ జాయింట్ వీల్ ఎక్కేటప్పుడు కూడా ఓన్లీ మా ఫ్యామిలీకి ఒకసారి తిప్పారనమాట. సో ఎక్కువ జనాలు ఉండేటప్పుడు ఇలాంటి ప్లేసులకి వెళ్ళేటప్పుడు వాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఒక టెన్ రౌండ్స్ తిప్పాలన్నవాడు ఒక ఫైవ్ రౌండ్స్ తగ్గించేస్తాడు. నెక్స్ట్ మనకి ఆ జనాల్లో కూడా పిల్లలు కూడా ఉండరు, అంత ఫ్రీగా కూడా ఏది చూడలేము. సో నెక్స్ట్ అక్కడ ఎగ్జిబిషన్లో కొన్ని పెడతారు కదండి స్టాల్స్ అనేవి. సో అక్కడ ఏ మనకి ఏమైనా హెయిర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానీ, లేదా హౌస్ హోల్డ్ ఐటమ్స్ కానీ, పిల్లలకి ఏమైనా పెన్స్ అలాంటివి ఏమైనా యూజ్ఫుల్ ఐటమ్స్ ఏమైనా కావాలన్నా తీసుకోవచ్చు. మీకు కార్పెట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో, నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా ఇదే ఫస్ట్ టైం మేము ఇలా వెళ్ళడం, ఎప్పుడు స్టార్ట్ చేసాక వెళ్ళే వాళ్ళము. ఈ జాయింట్ వీల్ కూడా మేము ఒక్క మా ఫ్యామిలీ మాత్రమే ఎక్కారు. ఎందుకంటే ఎవరు ఫస్ట్ వచ్చినా కూడా తీసేస్తున్నారు, ఎందుకంటే ఇది స్టార్టింగ్ కాబట్టి. మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇది స్టార్టింగ్లో వెళ్తే లాస్ట్ టైం ఇంకా రేపు క్లోజ్ చేస్తారనగా ఎండింగ్లో వెళ్ళాము. ఎండింగ్లో వెళ్ళడం వెళ్ళడం వల్ల ఏమైందంటే ఆఫర్ పెట్టాడు. ఇప్పుడు ఈ giant wheel each person hundred rupees అంటే అప్పుడు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. అలాగా ఆఫర్ పెట్టాడనమాట. అది కూడా లీవ్స్ దొరక్క ఫైనల్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇది ఇలాగా లీవ్స్ దొరికి నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోతారు అని అనగా అప్పుడు వెళ్ళాం మేము. సో పిల్లలు తక్కువ తక్కువ మంది పిల్లలతో చాలా ఫ్రీగా స్పేసెస్గా ఆడుకున్నారు. సో నాకైతే ఇలాగ వెళ్ళడమే బెస్ట్ అనిపించింది. జనాల్లో తోసుకుంటూ క్రౌడ్గా వెళ్ళే కన్నా ఇలాగా మనం వెళ్ళాలి అని డిసైడ్ అయినప్పుడు స్టార్టింగ్లోనే వెళ్తేనే మంచిది. పిల్లలు ఎక్కువసేపు ఆడడానికి కూడా వాళ్ళకి కూడా జనాలు ఎక్కువైనప్పుడు లైన్లో నిల్చుంటారు, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు ఆడాలి అని చెప్పేసి. సో త్వర త్వరగా క్లోజ్ చేసేయాలి ఫస్ట్ వచ్చేవాళ్ళు అని చెప్పేసి అనుకుంటారు. సో వీళ్ళకి ఎన్నైతే ఆడాలనిపించిందో అన్నీ కూడా ఎక్కించేసామండి. మేము ఆఫర్ అదేం ఆలోచించలేదు, ఎందుకంటే మేము ఉండే ప్లేస్లోన పార్కులు కానీ పబ్లిక్ పార్క్స్ కానీ లేదా నార్మల్ పార్క్స్ కానీ ఇలా ప్లేయింగ్ జోన్స్ కానీ చా అస్సలు లేవు. సో ఏవైతే ఇలాంటివి ఎప్పుడైనా స్టా పెట్టారంటే ఎగ్జిబిషన్స్ అవి అవే వీళ్ళకి చాలా గొప్ప అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఎన్ని గేమ్స్ ఆడిపిస్తారో అన్ని గేమ్స్ కూడా అక్కడ పెట్టిన ప్రతి గేమ్ కూడా పిల్లల చేత అయితే ఆడిపించేసాం మేము. ఆల్రెడీ నేను ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఏంటంటే ఆ గ్లాస్లో కాయిన్ పడాలంట. సో ఒక్క కాయిన్ కూడా పడలేదు, ఎందుకంటే ఆ ఫ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి గ్లాస్ చిన్నది పెట్టారు. నెక్స్ట్ మనం వాటర్లో వేసేటప్పుడు వెయిట్ తక్కువ ఉంటే అది ఎటువైపు వెళ్తుందో తెలియదు. నేనేం చేశానంటే మీరు వేశారా పడిందా అని అడిగాను అక్కడున్న అమ్మాయిని, ఎందుకంటే మేము ఆల్రెడీ ట్రై చేసాం అవ్వలేదని. తను ఏమన్నది, ఆ పడింది అన్నది. అయితే ఒకసారి చూపించు నేను వీడియో తీసుకుంటాను అని చెప్పేసి అన్నాను. తను ఏమొచ్చి వాటర్ లోపలికి హ్యాండ్ పెట్టేసి పె చేసింది. అదే మనకి ఇచ్చేటప్పుడు ఏమన్నారంటే పైన మాత్రమే పెట్టి వేయమని చెప్పేసి అంటారు, వాటర్లో చేయి పెట్టొద్దు అంటారు. వాళ్ళు కూడా వర్కర్స్ కాబట్టి ఎవరికి చెప్పొద్దండి అంటే సరేలే అని వదిలేసాను నేను, ఎందుకంటే జస్ట్ ఫన్ కోసం కాబట్టి. అంతేనండి మా ఎగ్జిబిషన్ వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Don't forget to subscribe.